సత్యవేడు నియోజకవర్గ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. మాది చలమత్తూరు, వరదయ్యపాళెం మండలం, సత్యవేడు కాన్స్టిట్యున్సీ. ఈరోజు congress పార్టీ బాలగురువం బాబుకు టికెట్ ఇచ్చిన సందర్భంలో మేము ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడము అయింది. ఎందుకు మేము ఇంత హర్షంగా వ్యక్తత్వం చేస్తున్నామంటే, గత పార్టీలో మేము ఎన్నోసార్లు పనిచేసాము. నైట్ అనక పగులనక వైఎస్ఆర్సీపీలో తిరిగి మేము పార్టీ కోసం ఎంతో కష్టపడి సేవలు చేశాము. కానీ మేము ఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళం కాబట్టి పార్టీ మమ్మల్ని ముందుకు నడిపించలేక మమ్మల్ని వెనక్కి తీసుకురావడం జరిగింది. ఈ సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఎలా ఉందంటే, రెడ్లు పరిపాలన. ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎస్సీ క్యాండిడేటే కావచ్చు, కానీ రెడ్లని అడిగి ఈ కాన్స్టిట్యున్సీలో పనిచేయడం అంటూ జరుగుతుంది. అయినా కూడా అవన్నీ అవమానాలు దాటి మేము ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. చిలమత్తూరు విలేజ్లో మేము ఒక చిన్న ఇష్యూ కోసం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము. సార్, మేము పార్టీ కోసం పనిచేసాం కదా, మాకు సహాయం చేయండి సార్ అని అడిగినప్పుడు అదే ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, మీరు గడపార పెట్టి గుచ్చారా, మట్టెత్తారా, మీరేం చేశారు మీరు పార్టీ కోసం అని చెప్పి అతను గెలిచిన తర్వాత మాట్లాడిన మాటలు అలా ఉన్నాయి. కాబట్టి అది మనసులో పెట్టుకొని ఈరోజు మేము congress పార్టీలో చేరడం జరుగుతుంది. కాబట్టి సత్యవేడు నియోజకవర్గ ప్రజలకు తెలియజేయడము ఏమనగా, సత్యవేడు కాన్స్టిట్యున్సీ ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఎస్సీ వాళ్ళు ముందుకు రావాలంటే అది congress పార్టీకే సాధ్యం. వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వాళ్ళ వాళ్ళ వ్యక్తుల్ని ముందుకు తీసుకుపోవడమే జరుగుతుంది. కానీ ఎస్సీ వాళ్ళని వెనక్కు తొక్కడం జరుగుతుంది. కాబట్టి మనము ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మనము ముందుకు పోవాలంటే మనం షర్మిలక్క పార్టీలో మనం అందరం కూడా నిలబడి మనము బాలగురువం బాబును మనం గెలిపించుకోవాలి. ఎవరెవరికో చేశాం. నూకతోట రాజేష్ అనే వ్యక్తి నాన్ లోకల్, ఆదిమూలం అయింది పుత్తూరు. ఎవరెవరికో చేశాం. కానీ ఇప్పుడున్న బాలగురువం బాబు రామచంద్రాపురం విలేజ్, సత్యవేడు కాన్స్టిట్యున్సీ శ్రీ సిటీ. కాబట్టి మనం ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మనము బాలగురువం బాబుకు మన అమూల్యమైన ఓటును మనము అతనికి ముద్రించి అఖండ మెజారిటీతో మనము బాలగురువం బాబును గెలిపించవలసిందిగా నా చేతులు జోడించి నేను వినయంతో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మనము లేనివాడు లేనట్టుగానే ఈ సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఉన్నాడు. కాబట్టి అంటే రెడ్లకి, మనం నాయుళ్ళకి, మిగతా వాళ్ళకి మనం ఊడిగం చేసుకుంటూ బతకడమేనా? ఈ ఎస్సీ వాళ్ళు ముందుకు రావడం లేదా? ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా ఏం చెప్తున్నారు? నేను లేని వాడికే టికెట్ ఇస్తున్నాను, నేను ఉన్నవాడిని చూడడం లేదు, లేని వాడికే టికెట్ ఇస్తున్నాను అంటున్నారు. కనీసం ఒక ఎస్సీ ఎమ్మెల్యేని కలవాలంటే కూడా మనం అంత అధికారం లేకుండా పోయింది. కాబట్టి మనము షర్మిలక్క మంచి నిర్ణయం తీసుకొని ఎస్సీల కోసం పోరాడే, ఎస్సీల కోసం పాటుపడే బాలగురువం బాబుకు మంచి ఆలోచించి టికెట్ ఇవ్వడంలో మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. కాబట్టి బాలగురువం బాబును మన అమూల్యమైన ఓటును అతనికి ముద్రించి అఖండ మెజారిటీతో అతను గెలిపించాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను.
అయ్యా, సత్యవేడు నియోజకవర్గ ప్రజలకు బట్ ఏంటంటే చలమత్తూరు విలేజ్ తరపున నాది చలమత్తూరు. కావున నేను వచ్చి ఈ పార్టీలో చేరడానికి కారణం ఏంటంటే, నేను పక్కా వైఎస్ఆర్సీపీలో వర్క్ చేశాను. నైటు పగలు కష్టపడి గ్రామానికి ఇంటింటికి డబ్బు పంచింది నేను, నాతో పాటు ఒక ముగ్గురు వ్యక్తులు. కానీ నేను అలాంటి వాడిని ఇప్పుడు congress పార్టీలో చేరడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మాకంటూ ఏమీ జరగలేదు. బట్ ఇంకోటి ఏంటంటే, నేను congress పార్టీలోకి రావడం కూడా ఇప్పుడు ఇక్కడ మండల స్థాయిలో ఉన్న నాయకులు ఎవరూ మాకు సపోర్ట్ చేయలేదు. నేను చిన్న విషయానికి వెళ్ళి అన్న నాకు ఇట్లా చేయండి అని చెప్పినా కూడా నాకు చేయలేకపోయారు. నేను దాన్ని బట్టి నేనేంటంటే నేను నా ఓన్ డిసిషన్ నేను తీసుకున్నా. ఎందుకు తీసుకున్నానంటే, మనకంటూ ఎక్కడైతే ఒక గుర్తింపు ఉంటుందో అట్టటి పార్టీలో మనం ఉండాలి, అట్టటి పార్టీలో మనం నిలబడాలి అని ఒక ఆలోచనతో నేను congress పార్టీలోకి వచ్చా. congress పార్టీలో కూడా సరే బాబు అనే క్యాండిడేట్ వచ్చి మా షర్మిలా మేడం గారు అతనికి టికెట్ ఇచ్చిన విషయం ఏందనగా, అతను ఏంటంటే ఒకరిని డబ్బు ఆశించేవాడు కాదు. అతను శ్రీ సిటీలో ఎంత సేవలు చేశారు మాకు తెలుసు. నాకు అతని తరపున పార్టీలో టికెట్ రాకముందు నాకు కొన్ని సహాయం అంటూ చేశారు. బట్ ఇంకోసారి నేను ఎట్లా సంతోషపడుతున్నానంటే, ఇప్పుడు అతనికి పార్టీలో టికెట్ వచ్చిన తర్వాత కూడా సరే పార్టీలో టికెట్లు లేకముందు కూడా ఎట్లా సహాయం చేశాడో దానికంటే డబుల్ డబుల్గా ఉంటుందని నేను ఆశపడుతున్నా. బట్ అది కూడా జరుగుతుంది. కాకపోతే మీరు కూడా అందరూ సహాయం చేసి ఆయన బాబు గారిని మీరు గెలిపించాలని మేము కూడా సహాయం. నేను పక్కా వైఎస్ఆర్సీపీ, కానీ నేను ఇప్పుడు వచ్చి నేను కాంగ్రెస్లో తిరుగుతున్నానంటే, ఈ కండవ నేను కప్పుకున్నానంటే కూడా కారణం ఎవరంటే ఒక కాంగ్రెస్ పార్టీ తరపున కాకపోయినా కూడా సరే బాబు మామ తరపున నేను ఇట్లా కప్పుకొని తిరుగుతున్నాను. నాకు కాకపోతే వైఎస్ఆర్సీపీ లీడర్లు అయితే ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు, మా విలేజ్ని కూడా పట్టించుకోలేదు. చిలమత్తూరు అనేది ఒకే ఒక పంచాయతీ, చిలమత్తూరు అనేది ఒకే ఒక పోస్టు విలేజ్ కూడా సరే. 2000 ఇల్లు చిలమత్తూరులో ఉన్నాయి. 2000 ఇల్లు ఉన్నా కూడా సరే చిలమత్తూరు కంటూ ఒక సచివాలయం లేదు, ఒక పోస్ట్ ఆఫీస్ లేదు. తర్వాత వచ్చి గ్రామం తరపునకు రావాల్సిన పథకాలు కూడా ఏది రాలేదు, ఏది అందలేదు.
ఏది లేవు.
బట్ ఏంటంటే మేము అందువల్ల ఏంటంటే చిలమత్తూరు అనేది ఎమ్మెల్యేకి తెలియదని ఇంతకుముందు చెప్పారు. అట్లాంటి ఎమ్మెల్యేలు మాకొద్దు. మేము ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాము? ఇప్పుడు కాంగ్రెస్కి రావడానికి చిలమత్తూరు మొత్తం కూడా కాంగ్రెస్లోకి మారిపోతున్నారు. మాకు కావాల్సింది కాంగ్రెస్. అది కూడా కారణం ఏంటంటే చిలమత్తూరు ఎంత పెద్ద విలేజ్ అంటే అందరికీ తెలుసు ఆ విలేజ్ అనేది ఎంత పెద్ద విలేజ్ అనేది. అట్లాంటి విలేజ్లో వచ్చి నువ్వేం చేసావు, ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు. అట్లాగని ఎమ్మెల్యే గారు ఏం చేయలేదని చెప్పేసి నాయకులు మేము ఏమన్నా అడిగితే నాయకులు ఏమైనా సపోర్ట్ చేస్తారా? ఈ రోజు మాత్రం మేము కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నామని చెప్పి మీరు ఎట్లా చేస్తున్నారు, మీరు ఫస్ట్ కష్టపడి చేసిన ఆ విషయం మీకు తెలిసినప్పుడు మీరు మాకు ఎంకరేజ్ చేయాలి కదా, మమ్మల్ని వచ్చి ముందు నిలబడి అడగాలి కదా. మమ్మల్ని ఎందుకు అడగలేకపోయారు ఇన్ని రోజులు? ఇన్ని రోజులు మమ్మల్ని పట్టించుకోని కూడా పట్టించుకోలేదు. అసలు మేము ఎవరు కూడా మీకు తెలియదు అన్నారు. ఈ రోజు మాత్రం మీకు ఓట్లు కావాలని చెప్పి చిలమత్తూరు ఎట్లా మీకు అవసరం వచ్చింది? ఇన్ని రోజులు లేని చిలమత్తూరు ఇట్లా ఈ రోజు ఎలా అవసరం వచ్చింది? అయ్యా బాబు అనే వ్యక్తి వచ్చి మీరు 99% కాకపోయినా కూడా సరే 100% కూడా మీరు అనుకోవాల్సింది ఒకటే ఒకటి ఏంటంటే అతను వచ్చి డబ్బు కాసిపడేవాడు కాదు. ఇంకోటి ఏంటంటే మైనారిటీ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీ కానీ ఇంకా పేద కుటుంబాలు కూడా సరే అతని వల్ల బాగుపడిన వాళ్ళు ఉన్నారే కానీ నాశనమైన వాళ్ళు ఎవరు లేరు. అది కాకుండా పార్టీలో లేకముందు బాగుపడిన వాళ్ళు ఉన్నారే కానీ పార్టీ వచ్చింది ఈరోజు, పార్టీ లేకముందు బాగుపడిన వాళ్ళు ఉన్నారే కానీ పార్టీ వల్ల బాగుపడిన వాళ్ళు కాదు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే పార్టీ టికెట్ అనేది తీసుకున్న తర్వాత ఇప్పుడు పార్టీ లేకముందే అంత డెవలప్ చేశాడంటే ప్రజల్ని పార్టీ ఇచ్చిన తర్వాత వేరే రేంజ్లో డెవలప్ చేయగలడనే నమ్మకం మాకు ఉంది. మాకేంటంటే కాంగ్రెస్ పార్టీలో అందరూ చేరండి. ఇంకోటి ఏంటంటే మేము చేరడం అడగడం కూడా మాకు ఆ విషయం కూడా మాకు ఇంపార్టెంట్ కాదు. బట్ ఏంటంటే మీకు మంచితనం, మీకు ఎవడైతే సహాయం చేయగలడు, ఎవడైతే మా విలేజ్ని బాగుపరచగలడు అని చెప్పి మీకు ఒక నమ్మకం ఉంది అంటే మీరు ఖచ్చితంగా చేరండి, మీరు రండి. మేము కూడా సరే, నేను కూడా పక్కా వైఎస్ఆర్సీపీ అయినా కూడా సరే ఈ రోజు నేను వచ్చి కండవ కప్పుకొని మీతో ప్రెస్ మీట్ చేస్తున్నానంటే కారణం నా నాయకుల వల్ల నేను ఇట్లా అయ్యాను. ఇంకోటి ఏంటంటే నాకు జగన్మోహన్ రెడ్డి అంటే కోపం కాదు, కాకపోతే జగన్మోహన్ రెడ్డికి నేను పక్కా అభిమానిని. కానీ నాకు ఇతని వల్ల, నాకు ఈ నాయకుల వల్ల నేను కాంగ్రెస్లో చేరడం కారణమైంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్కే గౌస్మోదీన్, సత్యవేడు కాన్స్టిట్యున్సీ ముస్లిం మైనారిటీ అధ్యక్షుడిని. మన షర్మిలక్క గారు బాలగురం బాబుకి, మన షర్మిలక్క గారు మన బాలగురం బాబుకి సీట్ ఇచ్చారు. మాలో ఫ్యామిలీ ఒక ఒక్కడుగా, మన తమ్ముడుగా, మన అన్నగా ప్రతి ఇంటికి మీకు సేవ అందిస్తాడు. మంచోడు, మంచి వ్యక్తి. ఆయన ఇంతకుముందు కూడా ప్రజాసేవ చేస్తున్నాడు, ఒక పార్టీ కూడా పెట్టినాడు. అది కూడా ఆయన దీంట్లో మళ్ళీ విలీనం చేసి మాలో ఒక్కడుగా ప్రతి మైనార్టీకి, ప్రతి ఎస్సీకి, బీసీకి, ప్రతి క్యాస్ట్ని చూడడు. మంచి వ్యక్తి, మంచి సేవకుడు. మన అందరూ కలిపి ఈ సత్యవేడు కాన్స్టిట్యున్సీలో ఆయనకి ఓటేసి గెలిపిస్తే మీలో ఒక్కడగా మీ గడప గడపకు ఆయన వస్తాడు, మీ కష్ట సుఖాలు తెలుసుకుంటాడు. కాబట్టి అతనికి నాకు మా ఫ్యామిలీ అతను చాలా క్లోజ్గా ఉంది. అతను మా తమ్ముడు. డెఫినెట్గా అతను వేసి మేము గెలిపించామంటే ఈ సత్యవేడు కాన్స్టిట్యున్సీని ప్రతి ఊరు కానీ, ప్రతి కానీ, మా ముస్లిం పాలెం కానీ ఇంతవరకు మాకు ఏ సాయం అందల ఈ ప్రభుత్వం కానీ, టీడీపీ కానీ ఇందులో వేసాము ఫస్ట్ కూడా. ఇంతకుముందు కూడా ఇప్పుడు వైఎస్ఆర్ గెలిపించాం. మాకు ఈ రోడ్లు కానీ, డ్రైనేజ్ కాలువ కానీ, వాటి కానీ మనకి ఏ అందుబాటులో లేవు. కాబట్టి మన ఇది కాంగ్రెస్ కాబట్టి మన తల్లినాటి కాంగ్రెస్ ఇది. దీంట్లో మన ఈ వ్యక్తికి మనం వేసి ఓటు గెలిపించామంటే ప్రతి గ్రామం, ప్రతి ఊరు బాగుపడుతుంది. అకాన్ని మెజార్టీతో గెలిపించి మన బాలగురు బాబుని గెలిపించుకోవాలని కోరుతున్నాను.